నాలుగో టీ20లో జింబాబ్వే సాధించిన 152 పరుగుల టార్గెట్ను టీమిండియా ఊది పడేసింది. 15.2 ఓవర్లలోనే అద్భుతంగా విజయం సాధించింది. ఇక చేసింగ్లో ముఖ్యంగా చెప్పాలి అంటే గిల్ అలాగే జైస్వాల్ ఇద్దరు కూడా అజేయంగా 156 పరుగులు జోడించేశారు. ఇక 53 బంతులు ఎదుర్కొన్న జైస్వాల్ 13 బౌండరీలు, 2 భారీ సిక్స్లతో 93 పరుగులు చేశాడు. అంటే దాదాపుగా ఒక 7 పరుగులు తక్కువ సెంచరీ మిస్ అయ్యాడు. గిల్ 39 పరుగుల్లో 6 ఫోర్లను సాధించాడు. ఇక మ్యాచ్ అనంతరం మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న శుభ్మన్ గిల్ ఇలాగా పిచ్చి కొట్టుడు కొట్టడానికి కారణం తన ఇష్టమైన ఆటగాడని చెప్పాడు. ఇంతకీ అసలు శుభ్మన్ గిల్ ఏమన్నాడంటే, ఈరోజు ప్రతి బంతిని నేను చాలా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ గేమ్ ఆడాను. వికెట్ చాలా బాగుంది. ఎందుకనంటే నేను నా షాట్స్ని నా రకంగా ఆడాలని నేను ప్లాన్ చేసుకున్నాను. ఆ రకంగానే షాట్స్ ఆడి గేమ్ని చాలా ఎంజాయ్ చేశాను. అయితే బాల్ కొత్తగా ఉన్నప్పుడు బ్యాట్ మీదకి వస్తుండడం మనం గమనించాం. అయితే బంతి పాత పడుతున్న కొద్దీ చాలా నెమ్మదించేసింది. అప్పుడు నాకు గేమ్లో మార్పు ఏంటి అనేది అర్థమైంది. అందుకనే నేను శుభ్మన్ గిల్తో కొన్ని చర్చలు జరిపి ఈరోజు ఆటను 15 ఓవర్లకే ముగిద్దాం అనుకున్నాం. అలాగే జరిగింది. మొదటగా మేము మా షాట్స్తో ఆడాలనుకున్నాం. తర్వాత స్ట్రైక్ రొటేట్ చేస్తూ చివరి వరకు కూడా మేమే ఉండాలని ఫిక్స్ అయ్యాం. నిజానికి నాకు ఈ రకంగా చాలా ఎక్కువగా ఇన్స్పిరేషన్ ఇచ్చేది మాత్రం విరాట్ కోహ్లీ భయ్య. ఎందుకనంటే అతను చాలా అంటే చాలా మెచ్యూర్డ్ ప్లేయర్. తను ఏ రకమైన సిచ్యువేషన్స్నైనా అర్థం చేసుకుని మ్యాచ్కి తగ్గట్టుగా తన ఆట తీరును మారుస్తుంటాడు. అటువంటి కొన్ని విషయాలనే నేను కూడా నేర్చుకున్నాను. బహుశా అవి నాకు ప్రాక్టీస్ సెషన్స్లో తనతో పాటు ఆడటం వల్ల వచ్చి ఉండొచ్చు అంటూ యశస్వి పేర్కొన్నాడు.